ఈ 1 ఫీట్ స్కేల్ ఒకటి నేను ఫ్రీగా ఇస్తున్నానండి. లాస్ట్ మంత్ ఆర్డర్స్ తీసుకునేటప్పుడు చాలా మంది ఏం చేసిరంటే ప్యాటర్న్స్ ఉన్నాయా లేదా అనేది తెలుసుకోకుండా డైరెక్ట్ పేమెంట్ అనేది చేసి. Hi friends, welcome to Vedha tailors. ఈ రోజు వీడియో వచ్చేసి పేపర్ ప్యాటర్న్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. సో లాస్ట్ టైం ఏంటంటే కొన్ని ప్యాటర్న్స్ ఎక్కువనే ఉండే కాబట్టి ఒక 2 డేస్ వరకు ఆర్డర్స్ కూడా ఎక్కువనే తీసుకున్నాం. కానీ ఇప్పుడు మాత్రం ప్యాటర్న్స్ చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయండి. సో ఈ ప్యాటర్న్స్ ఏ రోజు నుంచి ఎప్పటి వరకు ఉంటాయి, అంటే ఎన్ని రోజులు ఈ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉంటాయి, తర్వాత ఇవి ఏ విధంగా ఆర్డర్ పెట్టుకోవాలి, తర్వాత ప్యాటర్న్స్ ఎట్లా ఉంటాయి, తర్వాత ఈ ప్యాటర్న్స్కి ఈ మంత్కి free గిఫ్ట్స్ ఏంది, ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఒకవేళ మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, అయితే మన దగ్గర పేపర్ ప్యాటర్న్స్ వచ్చేసి 3 మోడల్స్లో అవైలబుల్గా ఉన్నాయి, మీకు అందరూ కూడా తెలుసు కదా. ఫస్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్. క్రాస్ కటింగ్ వచ్చేసి డీప్ నెక్ మోడల్లోనే ఉంటుంది. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా మొత్తం డీప్ నెక్లో వస్తుంది. ఫ్రంట్ పార్ట్ కూడా డీప్ నెక్కే ఉంటుంది. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, ఒక హ్యాండ్ పీసు, ఒక షేప్ బెల్ట్ పీస్, ఇట్లా మొత్తం 4 పీసులు అనేవి వస్తాయి అన్నమాట. సో క్లాత్ డబుల్ ఫోల్డింగ్ పైన పెట్టేసుకొని మనం కట్ చేసుకుంటాం కాబట్టి ఈ ప్యాటర్న్ ఎట్లుంది అట్లా పెట్టేసుకొని క్రాస్ కటింగ్ అనేది మనం కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. అయితే దీంతో పాటుగా మనకి ప్రిన్సెస్ కట్ మోడల్. అయితే ప్రిన్సెస్ కట్ మోడల్ కూడా సేమ్ డీప్ నెక్లోనే ఉన్నది. ఇదిగోండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ మొత్తం కంప్లీట్గా డీప్ నెక్లోనే ఉంటుంది. బ్యాక్ ఫ్రంట్ రెండు కూడా రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్లోనే ఉంటుంది. దీన్ని కూడా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఫుల్ ప్రిన్సెస్ కట్ వస్తుంది. సో ఫ్రంట్ పార్ట్కి సంబంధించి 2 pieces, main piece, side piece, 2 pieces వస్తాయి. తర్వాత వచ్చేసి ఒక హ్యాండ్ పీసు. సో ఈ ప్యాటర్న్ ఎట్లుంది అట్లా డ్రా చేసుకొని స్టిచ్ చేసి రెడీ చేసుకున్నామంటే ఈ లేబుల్ పైన ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారంగా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది అనమాట. అయితే హ్యాండ్ వచ్చి మనం మీడియం హ్యాండ్ ఇస్తాము, మీకు కావాలి అనుకుంటే హ్యాండ్ని లెంత్ పెంచొచ్చు, తగ్గించవచ్చు. అట్లానే బ్లౌజ్ లెంత్ కూడా, అంటే ఈ బ్లౌజ్ లెంత్ ఎంత ఉంది చూసుకొని దాంట్లో కూడా కొద్ది అడ్జస్ట్మెంట్స్ అనేది చేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి బోట్ నెక్ మోడల్. ఈ బోట్ నెక్ మోడల్ వచ్చేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ రెండు కూడా బోట్ నెక్లో వస్తాయి. ఒక 3, 3.5 ఇంచుల డీప్తోనే ఉంటాయి అన్నమాట. తర్వాత దీనికి కూడా అంతేనండి, ఫ్రంట్ పార్ట్ వచ్చి ఫుల్ ప్రిన్సెస్ కట్లో ఉంటుంది. మెయిన్ పీస్, సైడ్ పీస్ ఈ విధంగా వస్తాయి. తర్వాత ఒక హ్యాండ్ పీస్. ఈ హ్యాండ్ కూడా మనం మీడియం హ్యాండ్ ఇస్తున్నాము. మీకు కావాలంటే దీన్ని ఎల్బో హ్యాండ్ కింద మార్చుకోవచ్చు, కొంచెం తగ్గించవచ్చు, పెంచవచ్చు అనమాట. సో ఇది కూడా అంతే, పేపర్ని పెట్టేసుకొని క్లాత్ని ఫోల్డింగ్ పైన పెట్టేసుకొని డ్రా చేసుకున్నామంటే మొత్తం కూడా ఈ లేబుల్ పైన ఏదైతే మెజర్మెంట్ ఇస్తున్నామో ఈ మెజర్మెంట్ ప్రకారంగా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. అయితే మీకు ఇక్కడ ఖర్చులు అవన్నీ సపరేట్గా యాడ్ చేసుకోవాల్సిన పనేం లేదు. జస్ట్ ఈ పేపర్ పెట్టేసుకొని చుట్టూ డ్రా చేసుకోవాలి. ఎక్కడెక్కడైతే నాచెస్ ఇచ్చామో ఈ నాచెస్ ప్రకారంగా స్టిచ్ చేసుకున్నామంటే కరెక్ట్గా లేబుల్ పైన ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారంగా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. దీంట్లో కూడా ఏంటంటే కొంచెం అడ్జస్ట్మెంట్స్ ఏమైనా ఉంటే కూడా చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ 3 మోడల్స్ కూడా 8 సైజుల్లో అవైలబుల్గా ఉన్నాయి. అంటే మీ నడుము లూజు ఎంత ఉన్నది ఆ నడుము లూజు ప్రకారంగా ప్యాటర్న్ అనేది తీసుకోవాలి. నడుము లూజు 26 దగ్గర నుంచి నడుము లూజు 40 వరకు మొత్తం 8 సైజుల్లో 3 మోడల్స్లో మన దగ్గర ప్యాటర్న్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అయితే ఇంకా ఈ ప్యాటర్న్స్ ఏ విధంగా ఉంటాయి, అసలు ఈ షీటు ఎట్లాంటి షీటు, చింపితే చినుగుతుందా, వాటర్లో వేస్తే పాడవుతుందా, ఈ కంప్లీట్ డీటెయిల్స్ కోసం మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టంగానే ఒక వీడియో లింక్ అయితే వస్తుంది మీకు. ఆ వీడియో ఓపెన్ చేసి ఈ ప్యాటర్న్ ఇంతకు ఏ విధంగా ఉంటుంది, దీని గేజ్ ఏంటి, దీన్ని డ్రా చేసుకోవడానికి అనువుగా ఉంటుందా, కంప్లీట్ డీటెయిల్స్ ఆ వీడియోలో ఉంటాయి, మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే ఇక్కడ మనం బోట్ నెక్ మోడల్ అనేసరికి వెనకాల 3 ఇంచులు ఉంటుంది, 3, 3.5 ఇంచుల డీప్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ కూడా బోట్ నెక్ వచ్చేస్తుంది, కొంచెం పైకి కిందకి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే ఈ డీప్ నెక్ మోడల్ వరకు వచ్చేసరికి మీకు క్రాస్ కటింగ్ అయినా సరే, ప్రిన్సెస్ కటింగ్ అయినా సరే, డీప్ నెక్ మోడల్లో తీసుకుంటే కనుక వెనకాల గల్ల అంటే వెనకాల బ్లౌజ్ డీప్ 9 ఇంచులు, 9 ఇంచుల కంటే ఎక్కువ అయితే ఉండాలండి. రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ వాళ్ళకి ఈ ప్యాటర్న్స్ అనేవి సెట్ అవుతాయి. ఒకవేళ మీరు వెనకాల జస్ట్ ఒక 5 ఇంచులు 6 ఇంచుల నెక్కే వేస్తాము అనుకుంటే మాత్రం ప్యాటర్న్స్ సెట్ కావు. మినిమం 9 ఇంచుల డీప్ అయితే ఉండాలి. 9 కంటే ఎక్కువ డీప్ ఉంటేనే ఈ ప్యాటర్న్స్ అనేవి సెట్ అవుతాయి అన్నమాట. ఓకేనా? అదేవిధంగా మీకు ఇంకేదైనా డౌట్ ఉందనుకోండి, ఇప్పుడు ఈ ప్యాటర్న్ అనేది మా నడుము లూజ్ ఇంత ఉంది, చెస్ట్ లూజ్ ఇంత ఉంది, చంక రౌండ్ ఈ విధంగా ఉంది, సో ప్యాటర్న్ సెట్ అవుతుందా అని ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి మీరు వాయిస్ మెసేజ్ ఇవ్వండి, లేదంటే మెసేజ్ టైప్ చేసి పెట్టండి. మీకు అక్కడ మీకు ఆ మెజర్మెంట్ ప్రకారంగా మన ప్యాటర్న్ సెట్ అవుతుందా లేదా అనేది మీకు కంప్లీట్గా డీటెయిల్స్ ఇస్తాం మా వాళ్ళు. సో దాన్ని బట్టి మీరు ఈ ప్యాటర్న్ పర్చేజ్ చేసుకోవాలా లేదా అని ఒకసారి చూసుకొని పెట్టేసుకోండి. అయితే ఇది వచ్చేసి మనకు రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ అయితే ఎక్కువ మంది వేసుకుంటారండి. మధ్యలోకి నెక్ వేసుకునే వాళ్ళు కొంచెం వయసు అయిపోయిన వాళ్ళు, ఏజ్డ్ వాళ్ళు వేసుకుంటారు కాబట్టి అట్లాంటి వాళ్ళకి ఈ ప్యాటర్న్ అయితే సెట్ కాదు. రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ ఎవరికైనా కూడా మన దగ్గర ఉన్న ఈ 3 మోడల్స్లో 8 సైజుల ప్యాటర్న్స్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. అయితే ఈ ప్యాటర్న్ మీరు పర్చేజ్ చేసుకున్న తర్వాత ప్యాటర్న్ పెట్టుకొని ఎట్లా డ్రా చేయాలి, ఎట్లా స్టిచ్ చేసుకోవాలి, ఎక్కడెక్కడ నాచెస్ పెట్టాం, అసలు ఎక్కడ పెట్టిన నాచు ఏ విధంగా యూజ్ చేసుకోవాలి, డాట్ ఎలా వేసుకోవాలి, ఎక్కడ వేసుకోవాలి, ఈ కంప్లీట్ డీటెయిల్స్ కోసం మీరు ఈ ప్యాటర్న్ మీకు డెలివరీ వచ్చిన తర్వాత మాకు కొరియర్ డెలివరీ వచ్చింది అని చెప్పి మీరు మెసేజ్ పెట్టిర్రు అంటే మీరు ఏ ప్యాటర్న్ తీసుకున్నారు, ఏ మోడల్ తీసుకున్నారో దానికి సంబంధించిన వీడియో లింక్స్ మీకు ఇచ్చేస్తాము వాట్సాప్లో. సో ఆ వీడియోస్ అనేది చూసుకొని దాని ప్రకారం మీరు కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ హ్యాండ్ కూడా మనం మీడియం హ్యాండ్ ఇస్తున్నాం కదా, ఈ హ్యాండ్ ఒకవేళ లెంత్ పెంచాలి లేదంటే తగ్గించాలి, ఈ బ్లౌజ్ వెనకాల డీప్ 9 ఇంచులు అట్లా ఇస్తాం. మీరు ఒక 1 ఇంచు పైకి కిందికి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా కూడా ఎట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అనేది కూడా ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియో కూడా మీకు వాట్సాప్లో పంపిస్తాము. ఆ వీడియో చూసుకొని ఎట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఎంత మేర చేసుకోవాలి అనేది కూడా చూసుకోవచ్చు. అయితే మనం రెగ్యులర్గా బ్లౌజెస్ వేసుకునే సైజ్ వచ్చేసి బ్లౌజ్ లెంత్ 13 ఇంచుల దగ్గర నుంచి దాదాపు 14, 14.5 ఇంచుల వరకు రెడీమేడ్ మోడల్లో ఈ బ్లౌజ్ అయితే రెడీ అవుతుందన్నమాట. మీరు ఒకవేళ 13 ఇంచుల దగ్గర నుంచి బ్లౌజ్ వేస్తాము అనుకుంటే ప్యాటర్న్ సెట్ అవుతుంది. ఒకవేళ ఒక్క హాఫ్ ఇంచ్ అంతా తగ్గించుకోవచ్చు, 12.5 కావాలి అంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మరీ 12 ఇంచుల లెంత్ కావాలి అంటే దీనిలో అడ్జస్ట్మెంట్ చేయడానికి ఉండదు. తర్వాత 14, 14.5 ఇంచుల వరకు ఈ బ్లౌజ్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయి మన దగ్గర.
ఒకవేళ మీరు ఈ 14.5ని కాస్త ఒక 1 ఇంచు 15.5 వచ్చేలాగా పెట్టాలి అనుకుంటే కూడా పెట్టేసుకోవచ్చు, అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు 1 ఇంచ్ వరకు. అట్లాగని చెప్పి 17 ఇంచులు 18 ఇంచుల లెంత్ పెట్టాలి అనుకుంటే మాత్రం ఈ ప్యాటర్న్స్ సెట్ కావు. ఓకేనా? అయితే ఈ ప్యాటర్న్స్ వచ్చేసి మనకు ఈ ఏప్రిల్ 3 తారీఖు నుంచి ఏప్రిల్ 10 తారీఖు వరకు మాత్రమే ఈ ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే తీసుకుంటాం. అయితే ప్యాటర్న్ సంబంధించి ఇంకొక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పాలి మీకు. అయితే లాస్ట్ మంత్ ఆర్డర్స్ తీసుకునేటప్పుడు చాలామంది ఏం చేసిరంటే ప్యాటర్న్స్ ఉన్నాయా లేదా అనేది తెలుసుకోకుండా డైరెక్ట్ పేమెంట్ అనేది చేసిరండి. చాలామంది చేసిరు. అయితే కొంతమంది ఏంటంటే 10 తారీఖు వరకు మాత్రమే ఆర్డర్స్ తీసుకుంటామంటే 11, 12 తారీఖు కూడా పేమెంట్స్ అనేది చేసిరు. వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ పేమెంట్ చేసేసిరు కాబట్టి పేమెంట్ రీఫండ్ చేయడానికి ఉండదు. సో అందుకోసం వాళ్ళు నెక్స్ట్ ఆర్డర్స్లో తీసుకుంటామని చెప్పారు. ఈసారి ఆర్డర్స్లో వాళ్ళకు కూడా పంపిస్తాము. అయితే ఇంకొక విషయం అండి, ఈసారి కానీ మీరు ఏప్రిల్ 10 తారీఖు వరకు మాత్రమే ఆర్డర్స్ అనేది పెట్టుకోండి. ఎందుకు అంటే ప్రజెంట్ ఈ మంత్ నేను ప్యాటర్న్స్ చాలా తక్కువ చేపించినండి. ఒక 50 ఒక్కొక్క సైజులో 50 ప్యాటర్న్స్ మాత్రమే రెడీగా ఉన్నాయి. ఇంకా కొన్ని సైజులు అయితే 30, 35 రెడీ చేయించిన. ఎందుకంటే కొంతమంది లేడీస్ చాలామంది లేరండి, వెళ్ళిపోయారు ఈ సమ్మర్లో, ఇంకా వాళ్ళు ఊరికి అట్లా వెళ్ళిపోతారు కాబట్టి ఈసారి ప్యాటర్న్స్ వచ్చి ఈ మంత్లో ఉంటాయి. నెక్స్ట్ 2 మంత్స్ ప్యాటర్న్స్ అయితే ఉండవండి. మన దగ్గర ప్రజెంట్ ఒక 30, 35 ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్క సైజులో 30, 35 నుంచి 50 ప్యాటర్న్స్ మాత్రమే ఉన్నాయి. ఈ ప్యాటర్న్స్ వరకు మాత్రమే ఈ మంత్లో సేల్ చేస్తాము. ఇంకా నెక్స్ట్ 2 మంత్స్ ప్యాటర్న్స్ అయితే ఉండవు. మీరు పేమెంట్ చేసేటప్పుడు మీ సైజు ప్యాటర్న్ ఉందా లేదా కనుక్కోండి. ఆ ప్యాటర్న్ ఉంది అంటేనే మీరు దానికి తగ్గ అమౌంట్ పే చేసి మీరు ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఒకవేళ మీరు ప్యాటర్న్ లేకుండానే ఆర్డర్ పెట్టి పేమెంట్ చేసేసిరు అనుకోండి, మళ్ళీ మీరు 2 నెలలు ఆగాల్సి ఉంటుంది ప్యాటర్న్స్ కోసం. అందుకోసం మీ సైజు ప్యాటర్న్ ఉందా లేదా ఫస్ట్ కనుక్కొని తర్వాత ప్యాటర్న్స్ అనేది ఆర్డర్ పెట్టుకోండి. ఇంకోటి ఇదంతా కూడా కంప్లీట్గా ఏప్రిల్ 10 తారీఖు వరకు మాత్రమే ఆర్డర్స్ అనేది పెట్టేసుకోండి. ఓకేనా? ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇదే. 3 మోడల్స్ ప్యాటర్న్స్ ఈ 8 సైజులో మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టంగానే ఒక వీడియో వస్తుంది. ఫస్ట్ ఆ వీడియో చూడండి, ఈ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, కంప్లీట్ డీటెయిల్స్ దాంట్లో ఉంటాయి. అయితే ఇకపోతే ఈ మంత్ పేపర్ ప్యాటర్న్స్తో పాటుగా మీకు ఎవ్రీ మంత్ అయితే ఒక ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుంది. ఒక్కొక్క ఆర్డర్ పైన ఒక ఫ్రీ గిఫ్ట్ అయితే ఇస్తున్నాము. సో ఈ మంత్లో ఏమేమి ఫ్రీ గిఫ్ట్స్ ఉంటాయి అనేది ఇప్పుడు చూద్దాం. సో free గిఫ్ట్స్ వచ్చేసి మీకు ఒక ఆర్డర్ పైన ఒక ఫ్రీ గిఫ్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మీరు ఏ గిఫ్ట్ కావాలి అనుకుంటే ఆ గిఫ్ట్ మీరు మెన్షన్ చేయొచ్చు. మాకు ఇది కావాలి అని చెప్పి మీరు మెన్షన్ చేయండి. ఆర్డర్ తీసుకునేటప్పుడు మీకు ఏ గిఫ్ట్ మీరు అడుగుతారో అది మేము కొరియర్లో ప్యాకింగ్ చేసి పంపిస్తాం. సో free గిఫ్ట్స్ ఏందనే ఫస్ట్ చూద్దాం. అయితే ఇది వచ్చేసి రివిల్ టేప్ అండి. అయితే రివిల్ టేప్ ఏ విధంగా వాడాలి, అసలు రివిల్ టేప్ ఎందుకు యూజ్ అవుతుంది అనే దానికోసం vedhatailors రివిల్ టేప్ అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ఈ రివిల్ టేప్ని మనం ఎలా వాడాలి, ఎందుకు యూజ్ అవుతుంది అనేది మీరు చూసుకోవచ్చు. అంటే మనకి క్లాత్ కట్ చేసేటప్పుడు అప్పుడప్పుడు చిన్న కట్ అయిపోతుంది. అట్లా కట్ అయిన వాటిని స్టిచెస్ వేయకుండా ఈ రివిల్ టేప్ పెట్టేసి ఒకసారి ఐరన్ చేస్తే అక్కడ స్టిచెస్ వేయకుండానే క్లాత్ అతుక్కుంటుంది అనమాట. సో ఆ విధంగా ఈ రివిల్ టేప్ అనేది యూజ్ అవుతుంది. అదేవిధంగా ఇంకా ట్రయాంగిల్ స్కేల్ మీకు అందరు కూడా తెలుసు కదా. ట్రయాంగిల్ స్కేల్ వచ్చేసి మనం క్లాత్ కట్ చేసుకునేటప్పుడు హెచ్చు తగ్గు లేకుండా కింద ఒక లైన్ డ్రా చేసుకోవడం కోసం ట్రయాంగిల్ స్కేల్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ట్రయాంగిల్ స్కేల్ ఒకటి మీకు ఫ్రీగా ఇవ్వబడుతుంది. తర్వాత వచ్చేసి ఫ్రెంచ్ కర్వ్ స్కేల్. సో ఈ ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ కూడా మనకు కర్వ్ షేప్స్ గీయడానికి, చంక రౌండ్ తీయడానికి, బోట్ నెక్ మోడల్ కట్ చేయాలన్నప్పుడు ఆ నెక్ షేప్స్ ఏవైనా కట్ చేసుకోవడానికి ఆ పర్పస్లో ఈ ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా మీకు ఒకటి ఫ్రీగా ఇవ్వబడుతుంది. తర్వాత వచ్చేసి ఇది రన్నర్ వీల్. రన్నర్ వీల్ వచ్చేసి మీకు ప్రతి వీడియోస్లో చెప్తా ఉంటాను నేను, రన్నర్ వీల్తో రన్ చేసుకోండి, అచ్చులు పడతాయి, బ్లౌజ్ మొత్తం కుట్టేంత వరకు ఈ అచ్చులు ఉంటాయి అని చెప్పి. సో ఈ రన్నర్ వీల్ కూడా ఒకటి మన ఫ్రీ గిఫ్ట్ కింద ప్రొవైడ్ చేస్తున్నాము. అయితే దీంతో పాటుగా మీకు తెలుసు ఈ లైక్రా ఫ్యాబ్రిక్ గురించి. అయితే లైక్రా ఫ్యాబ్రిక్ వచ్చేసి ఒక 1 మీటర్ అయితే మీకు ఫ్రీగా ఇవ్వబడుతుంది. అయితే ఈ లైక్రా ఫ్యాబ్రిక్ ఏంటి, అసలు ఈ లైక్రా ఫ్యాబ్రిక్ని మనం ఎట్లా యూజ్ చేస్తాము అనే డీటెయిల్స్ కోసం లైక్రా ఫ్యాబ్రిక్ vedha tailors అని చెప్పి మీరు సెర్చ్ చేయండి, మీకు వీడియో వస్తుంది. ఈ లైక్రా ఫ్యాబ్రిక్ని మనం ఎందుకు యూజ్ చేస్తాము, ఎలా యూజ్ చేస్తాము అనేది కంప్లీట్గా ఆ వీడియోలో ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది ఒక 1 మీటర్ మీకు ఫ్రీగా ఇవ్వబడుతుంది. ఇది వచ్చేసి వైట్ కలర్లో ఉంటుంది. అదేవిధంగా same lycra fabric black colour, white colour plus black colour, రెండు కలర్స్లో ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఒకటి 1 మీటర్ ఫ్రీగా ఇవ్వబడుతుంది. అయితే దీంతో పాటుగా ఈ మంత్ మీకు ఈ 1 ఫీట్ స్కేల్ ఒకటి నేను ఫ్రీగా ఇస్తున్నానండి. అయితే చాలామంది లాస్ట్ ఆర్డర్స్, లాస్ట్ కూడా కాదు, అంతకుముందు ఆర్డర్స్ అప్పుడే మీరు వాడుతున్న బ్లూ కలర్ స్కేల్ ఉంది కదా, అది మాకు ఫ్రీగా ఇచ్చేలాగా చూడండి అని చెప్పి అడిగినరండి. సో ఇది కొంచెం వెయిట్ ఉంటుంది అనమాట. మనం కొరియర్ చేసేటప్పుడు ఏమవుతుందంటే దీనికి అమౌంట్ కొద్దిగా ఎక్కువైపోతుంది. ఇంకోటి స్కేల్ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువనే ఉంటుంది. బట్ లాస్ట్ మంత్ కాక అంతకుముందు చాలామంది ఈ బ్లూ కలర్ స్కేలు ఒక ఫ్రీ గిఫ్ట్ కింద ఇస్తే బాగుంటుంది అని చెప్పి అడిగారు. అందుకోసం ఈ మంత్ మీకు ఈ బ్లూ కలర్ స్కేల్ అంటే 1 ఫీట్ స్కేల్ అంటారు. ఒకవేళ మీకు అక్కడ 1 ఫీట్ స్కేల్ అని రాయడం రాకపోతే బ్లూ కలర్ స్కేల్ అని చెప్పి మీరు టైప్ చేసి పంపించండి. ఈ స్కేల్ ఒకటి మీకు ఫ్రీగా ఇస్తున్నాను. అయితే మొత్తం మన దగ్గర 7 ఐటమ్స్ ఫ్రీగా ఉన్నాయండి. మరి 7 ఐటమ్స్లో మీకు ఎవరెవరికి ఎన్ని ఐటమ్స్ వస్తాయి ఫ్రీగా అనేది ఇప్పుడు చెప్తాను. మీరు ఒక ప్యాటర్న్, 2 ప్యాటర్న్స్, 3 ప్యాటర్న్స్ ఏ సైజ్ అవ్వనియండి. ఇప్పుడు మన దగ్గర 3 మోడల్స్లో 8 సైజులు అవైలబుల్గా ఉన్నాయి. మీ నడుము కొలత దాదాపు ఒక 34 అనుకోండి. మీ 34 నడుము కొలతతో cross cutting, princess cutting, boat neck cutting ఈ 3 మోడల్స్ అయితే యూజ్ అవుతాయి కదా. ఇట్లా 3 ప్యాటర్న్స్లో ఒక ప్యాటర్న్ తీసుకున్నా, 2 తీసుకున్నా, 3 తీసుకున్నా, ఈ 3 ప్యాటర్న్స్ వరకు మీకు ఈ మొత్తం ఫ్రీ గిఫ్ట్స్లో ఏదో ఒక ఫ్రీ గిఫ్ట్ మీకు ఇవ్వబడుతుంది. ఆ ఫ్రీ గిఫ్ట్ ఏది కావాలి అనేది మీ చాయిస్. ఈ ఏడిట్లో మీకు ఏది కావాలో అక్కడ మెన్షన్ చేయండి. మాకు స్కేల్ కావాలి, లేదంటే లైక్రా ఫ్యాబ్రిక్ కావాలి, రన్నర్ వీల్ కావాలి అని చెప్పి మీరు అక్కడ మెన్షన్ చేస్తే ఆ ఫ్రీ గిఫ్ట్ మీకు కొరియర్లో వేసి పంపిస్తాం. సో 3 ప్యాటర్న్స్ వరకు తీసుకునే వాళ్ళందరూ కూడా ఒక ఫ్రీ గిఫ్ట్ వస్తుంది మీ చాయిస్ని బట్టి. ఇంకొకటి వచ్చేసి 4 ప్యాటర్న్స్ అంటే 3 కాకుండా 4 లేదంటే 5 ప్యాటర్న్స్ కనుక ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి మన దగ్గర ఉన్న ఇప్పుడు ఈ 7 ఫ్రీ గిఫ్ట్స్లో ఏవో రెండు మాత్రం మీకు ఫ్రీగా వస్తాయి. ఆ 2 కూడా ఏంటి అనేది మీ చాయిసే. మీరు ఈ 7లో మాకు ఈ 2 కావాలి అని చెప్పి మీరు మెన్షన్ చేయండి. ఆ 2 free గిఫ్ట్స్ మీకు కొరియర్లో వేసి పంపిస్తాము. ఒక ఆర్డర్ పైన 2 free గిఫ్ట్స్ వస్తాయి. ఏది 4 లేదా 5 ప్యాటర్న్స్ తీసుకునే వాళ్ళకి. ఇంకా పోతే 5 పైన అంటే 6 ప్యాటర్న్స్, 6 కంటే ఎక్కువ ప్యాటర్న్స్ తీసుకునే వాళ్ళకి మొత్తం 3 free గిఫ్ట్స్ వస్తాయి. ఆ 3 free గిఫ్ట్స్ ఏందనేది కూడా మీ చాయిస్. మన దగ్గర ఉన్న ఇప్పుడు 7 free గిఫ్ట్స్లో ఏ 3 కావాలి అనేది మీరు అక్కడ మెన్షన్ చేయండి. స్కేల్ కావాలా, లేదంటే ఈ రన్నర్ వీల్ కావాలా, ఈ లైక్రా ఫ్యాబ్రిక్ కావాలా, లేదంటే ట్రయాంగిల్ స్కేల్ ఉంది, ఆ రివెల్ టేప్ ఉంది, ఇట్లా మీకు ఏ 3 కావాలి అనేది అక్కడ మీరు మెన్షన్ చేయండి వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకునేటప్పుడు. ఆ 3 మీకు కొరియర్లో వేసి పంపిస్తాం. ఓకేనా? 3 ప్యాటర్న్స్ తీసుకునే వాళ్ళకి ఏదైనా ఒక గిఫ్ట్ వస్తుంది. 4 లేదా 5 ప్యాటర్న్స్ తీసుకునే వాళ్ళకి 2 free గిఫ్ట్స్ వస్తాయి. ఇంకా 5 పైన అంటే 6, 6 కంటే ఎక్కువ ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి మొత్తం 7 ఫ్రీ గిఫ్ట్స్లో 3 free గిఫ్ట్స్ అయితే వస్తాయి అన్నమాట. అవన్నీ కూడా మీ చాయిస్, మీకు ఏది కావాలంటే అదే కొరియర్లో వేసి పంపిస్తారు. ఓకేనా? అయితే ఇంకా ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇదేనండి. ఇంకా దీనికి సంబంధించి ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ. మీరు ఏదైనా ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి, లేదంటే టైప్ చేసి పెట్టండి. మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా అక్కడ మేము రెస్పాండ్ అవుతాం. ఏంటంటే కాల్స్ రిసీవ్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టవచ్చు. తర్వాత ఓన్లీ 10 తారీఖు వరకు మాత్రమే ఆర్డర్స్ అనేది తీసుకుంటాం. మీరు మన దగ్గర ప్యాటర్న్స్ ఇప్పటి వరకు చాలామంది వేల మంది మన దగ్గర ప్యాటర్న్స్ అనేది తీసుకున్నారు. ప్యాటర్న్స్ మీకు ఎంతవరకు యూజ్ అవుతున్నాయి, తర్వాత ప్యాటర్న్స్తో పాటుగా మనం free గిఫ్ట్స్ ఇచ్చాం. సో ఎవరెవరికి ఏ free గిఫ్ట్ వచ్చింది, దాంతో పాటుగా మన దగ్గర తీసుకున్న ఈ ప్యాటర్న్స్ మీ బ్లౌజులు మీరు కుట్టుకోవడానికి ఎంతమంది యూజ్ చేసుకుంటున్నారు, కస్టమర్ బ్లౌజెస్కి ఎంతమంది కుడుతున్నారు, తర్వాత మీకు ఈ ప్యాటర్న్ తీసుకున్న వాళ్ళందరికీ ఫిట్టింగ్ ఏ విధంగా వచ్చింది, అదంతా కూడా మీరు ఒక్కసారి చిన్న కామెంట్లో పెట్టిండ్రు అంటే కామెంట్స్ చదివే వాళ్ళు కానీ లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా కూడా వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి అన్నమాట మన ప్యాటర్న్స్. అదేవిధంగా అయితే చాలామంది ఏంటంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టిర్రు, అన్న ప్యాటర్న్తో బ్లౌజ్ కుట్టినాం ఒకసారి చూడండి ఫిట్టింగ్ ఎట్లొచ్చింది, కస్టమర్ హ్యాపీ ఫీల్ అయ్యిండ్రు అని చెప్పి ఫొటోస్ కూడా పెట్టిరండి. అయితే వాట్సాప్లో పెట్టిండ్రు ఓకే, బట్ ఇక్కడ కామెంట్స్లో కూడా ఒక చిన్న కామెంట్ పెట్టిండ్రు అంటే ప్యాటర్న్ తీసుకోవాలి, ఇంతకీ ప్యాటర్న్ సెట్ అవుతుందా లేదా, ప్యాటర్న్ యూజ్ అవుతుందా లేదా అనే డౌట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి డౌట్ అనేది క్లియర్ అవుతుంది అనమాట. ఏంటంటే కటింగ్లో చిన్న చిన్న మిస్టేక్స్ వస్తుంటాయి. సో ఈ ప్యాటర్న్ తీసుకుంటే బాగుంటుంది అనుకొని కానీ ప్యాటర్న్ సెట్ అవుతుందా లేదా అన్న డౌట్తో ఆగిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు మీ చిన్న కామెంట్ అనేది చాలా చాలా యూజ్ అవుతుంది. కాబట్టి ఎవరెవరైతే వాట్సాప్లో మెసేజెస్ పెట్టిరో వాళ్ళంతా కూడా ఒక చిన్న కామెంట్ అయితే రాయండి. అదేవిధంగా మన దగ్గర ఉన్న ఈ క్రాస్ కటింగ్ ప్యాటర్న్ యూజ్ చేసుకొని ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి కటింగ్ చేసి కుట్టేసరికి ఈ విధంగా రెడీ అవుతుంది. ఇది వచ్చి కంప్లీట్గా క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనమాట. బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్, చంక భాగం ఇదంతా కూడా ఫ్రంట్ క్రాస్ కటింగ్ వచ్చేలాగా మన దగ్గర ఉన్న ప్యాటర్న్తో స్టిచ్ చేసిన బ్లౌజ్. తర్వాత ఇది వచ్చేసి మనం మన దగ్గర ఉన్న ప్యాటర్న్తోనే ప్రిన్సెస్ కట్, ఫుల్ ప్రిన్సెస్ కట్లో కుట్టిన బ్లౌజ్ అండి. ఇది కూడా ఇదిగోండి బ్యాక్ సైడ్ వచ్చేసి డీప్ నెక్ ఉంటుంది, ఫ్రంట్ సైడ్ ఫుల్ ప్రిన్సెస్ కట్లో వస్తుంది అనమాట. మీకు కావాలంటే ప్రిన్స్ కట్ షేప్లో పైపింగ్ కూడా వేసుకోవచ్చు. మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి పైపింగ్ వచ్చేలాగా. ఇది front deep neck, back deep neck, hands ఇదిగోండి ఈ విధంగా. సో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఏదన్నా హ్యాండ్ ఎల్బో హ్యాండ్ కావాలి ఏదన్నా కావాలంటే అడ్జస్ట్మెంట్స్ అనేది చేసుకోవచ్చు ప్యాటర్న్ తోని. ఇకపోతే బోట్ నెక్ మోడల్లో కట్ చేసిన ప్యాటర్న్ ఇదిగోండి, ఇది వచ్చేసి ప్యాటర్న్తో కట్ చేసిన బ్లౌజే. సో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా బోట్ నెక్ లో వస్తుంది, హ్యాండ్ వచ్చి ఎల్బో హ్యాండ్ లాగా అడ్జస్ట్మెంట్ చేసుకున్నాము. తర్వాత బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా. అయితే ఇక్కడ పార్ట్ షేప్ అనేది మనం ప్యాటర్న్ లో ఇవ్వం, జస్ట్ బోట్ నెక్కే ఇచ్చేస్తాము. మీకు వెనకాల పార్ట్ నెక్ కావాలంటే పార్ట్ నెక్ పెట్టుకోవచ్చు, బెల్ సింబల్ కావాలంటే బెల్ సింబల్ పెట్టుకోవచ్చు, రాంబస్ నెక్, ట్రయాంగిల్ షేప్, మీకు కావాల్సిన షేప్ అనేది పెట్టేసుకోవచ్చు ఇక్కడ. బట్ ఏంటంటే మనం పైన బోట్ నెక్ మోడల్ ఇస్తాము, వెనకాల మాత్రం పేపర్ నార్మల్ గానే ఉంటుంది. మీరు డ్రాఫ్టింగ్ చేసుకునేటప్పుడు మీకు నచ్చిన షేప్ అనేది డ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు. So cross cutting, princess cutting, boat neck cutting ఈ మూడు కూడా ప్యాటర్న్స్ తోని మనం కట్ చేసి కుడితే బ్లౌజెస్ ఏ విధంగా వచ్చాయనేది చూసిరు కదా. సో చాలా మంది కుట్టి మనకి వాట్సాప్ లో కూడా పెట్టి చాలా మంది చాలా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. బట్ ఏంటంటే కొంతమంది కటింగ్ చేసుకునేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ వస్తున్నాయి. సో మరి ఈ ప్యాటర్న్ సెట్ అవుతుందా లేదా అనే డౌట్స్తో ఉంటారు కాబట్టి వీడియో చూసే వాళ్ళు మీకు ఒకవేళ ప్యాటర్న్ తీసుకున్న వాళ్ళు మీకు ఫిట్టింగ్ ఎట్లా ఉంది ఫీడ్బ్యాక్ ఒకసారి కామెంట్స్లో చెప్పండి. అదేవిధంగా మీలో ఎంతమందికి free గిఫ్ట్స్ వచ్చాయి అనేది కూడా మీరు ఖచ్చితంగా కామెంట్స్లో పెట్టండి. వీలైతే ఏ ఫ్రీ గిఫ్ట్ వచ్చింది మీకు, నేను ర్యాండమ్గా కొన్నిట్లో మీరు ఏ గిఫ్ట్ కూడా మెన్షన్ చేయనప్పుడు ర్యాండమ్గా ఒక గిఫ్ట్ అయితే వేసి ఇచ్చాను, ఏ గిఫ్ట్ వచ్చింది అనేది కూడా మీరు అక్కడ ఖచ్చితంగా మెన్షన్ చేయండి, చాలా వరకు యూజ్ అవుతుంది అనమాట. సో ఇదండి ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా మీకు తెలిసిన టైలరింగ్ చేస్తున్న ఫ్రెండ్స్ కావచ్చు, టైలరింగ్ నేర్చుకుంటున్న ఫ్రెండ్స్కి అయినా కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. మీకు తెలిసిన టైలర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే చాలా వరకు కటింగ్లో చిన్న చిన్న మిస్టేక్స్ వస్తుంటాయి, స్టిచ్చింగ్ అనేది బాగానే చేసుకుంటారు. సో కటింగ్లో వచ్చే మిస్టేక్స్ అన్ని సవరించుకుంటూ ఇక్కడ మనం ప్యాటర్న్ అనేది రెడీ చేసినాం కాబట్టి ఈ ప్యాటర్న్స్ మీ ఫ్రెండ్స్ కూడా యూజ్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అదేవిధంగా ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ అనేది రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్ రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్ పెట్టుకోండి. అప్లోడ్ చేయంగానే వెంటనే మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? Thank you for watching.